పాలనా సంస్కరణలో వ్యవస్థీకృత మార్పులను తీసుకురావడం వల్ల పేదవాడు పేదరికంపై జయించి ఆర్థికంగా బలోపేతం చెందుతాడని సిద్ధాంతాన్ని నమ్మిన వ్యక్తి సీఎం వైఎస్ జగన్ మోహన్ రెడ్డి అని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, బీసీ సంక్షేమం, సమాచార పౌర సంబంధాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి, రాజమండ్రి రూరల్ నియోజకవర్గం కోఆర్డినేటర్ చెల్లబోయిన వేణుగోపాలకృష్ణ అన్నారు. బుధవారం రాజమండ్రి రూరల్ నియోజకవర్గం బొమ్మూరు గ్రామంలో 3 కోట్ల 3 లక్షల రూపాయలతో చేపట్టినటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి వేణుగోపాలకృష్ణ నాయకులు, అధికారులతో కలిసి ప్రారంభోత్సవ శంకుస్థాపన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి వేణుగోపాలకృష్ణ మాట్లాడుతూ ప్రజా అవసరాలను గుర్తించి వాటిని అమలు చేసే క్రమంలో పారదర్శకతతో ప్రామాణికంగా తీసుకుని సచివాలయ వ్యవస్థ, వాలంటరీ వ్యవస్థలు పనిచేస్తున్నాయన్నారు. ఈ రెండు వ్యవస్థల్లో ప్రజలకు చేరువగా పాలన అందిస్తున్నాయన్నారు. గత ప్రభుత్వంలోని ఈ ప్రాంత పాలకులు ప్రజా అవసరాలపై దృష్టి సారించకుండా కాలయాపన చేశారన్నారు. ప్రజా సమస్యలు పరిష్కరించే దిశగా ఆలోచన చేయలేదన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పంచాయతీ అధికారి దాసరి రాంబాబు, ఎంపీడీఓ డి శ్రీనివాసరావు, పంచాయతీ ఏఈ సంపత్ కుమార్, మండల వ్యవసాయ అధికారి ఏ భీమరాజు, పంచాయతీ కార్యదర్శి ఎస్ శ్రీనివాసరెడ్డి, ప్రముఖ న్యాయవాది గొందేటి శ్రీనివాసులరెడ్డి, మాజీ సర్పంచ్ మద్దిపోటి శంభాజీరావు, రాష్ట్ర కాపు కార్పొరేషన్ డైరెక్టర్ ముద్దాల అను, మాజీ ఉప సర్పంచ్ దాకే శ్రీను, సచివాలయ కన్వీనర్లు యనుమల త్యాగరాజు, మేడపాటి సద్గుణ రామారెడ్డి, ఎల్లుగొండ లక్ష్మి, సోమన శ్రీనివాస్, మత్స్యటి శివ, రమేష్, తోడేటి రాహుల్, YS Kumar, Maradapu Sekhar, KV Subbareddy, PV Ramana, YSRCP సాంస్కృతిక విభాగ రీజనల్ కోఆర్డినేటర్ నాగులపల్లి ఆశా, నాయకులు కాకులపాటి కుమార్, కుడిపుటి వీరంశెట్టి, వల్లి శ్రీను, ఎర్ర శేఖర్, కోటిపల్లి రవి, సచివాలయ ఉద్యోగులు, వాలంటీర్లు, ఆరోగ్య సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
నేను స్పష్టంగా అడుగుతున్నాను, నిన్న బీసీ డిక్లరేషన్ అని ఒక కాపీ పేస్ట్, బీసీ డిక్లరేషన్ అనేటువంటి ఒక కాపీ పేస్ట్ ప్రోగ్రామ్ని నిన్న ప్రదర్శించాడు. అంటే బీసీల గురించి మాట్లాడేటువంటి నైతిక అర్హత లేని వాడు చంద్రబాబు నాయుడు. తెలుగుదేశం పార్టీ నమ్మించి దగా చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. బీసీలు నమ్మి నడిస్తే అతి ఘోరంగా మోసగించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. సూటిగా అడుగుతున్నాను, 2095లో మీరు ముఖ్యమంత్రి అయ్యారు. 2007, 2006 నాటి వరకు కూడా, 2004లో మీరు ముఖ్యమంత్రిగా దిగిపోయే నాటికి బీసీలకు రాజ్యాంగపరమైనటువంటి హక్కు, ఆలోచన ఏమైనా చేశారా? బీసీలు ఎదగాలంటే రాజ్యాంగ నిర్మాత చెప్పిన, రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి పేదరికం మీద యుద్ధం చేయాలి పేదవాడు, పేదరికంలో ఉన్నవాడు పేదరికం మీద యుద్ధం చేయాలంటే వాడి చేతిలో ఆయుధం విద్యని, ఆ విద్యను అందించడానికి, విద్యను అందిస్తే మాత్రమే వాడి జీవితాలు మారతాయి అని చెప్పినటువంటి బాబాసాహెబ్ రాజ్యాంగ నిర్మాత. మీరు రాజ్యాంగం మీద ప్రమాణం చేశారు, ఆ రాజ్యాంగ విలువలు ఏమైనా కాపాడారా? లేదే. 99లో ఒక మేనిఫెస్టో ఇచ్చారు. 99లో 33% అన్నావు, మార్కెటింగ్ కమిటీలో వాళ్ళకి ఓటాలన్నావు, అవి రెండు వెళ్ళిపోయాయి. 2004కి ఆల్ ఫ్రీ అన్నావు, అది మర్చిపోయారు ప్రజలు అనుకుంటున్నావు. బీసీలను దగాలు చేసినటువంటి నాయకులు చరిత్ర తీస్తే ప్రప్రథముడు, బీసీలను దగా చేసిన నాయకులు చరిత్ర తీస్తే ప్రప్రథముడు చంద్రబాబు నాయుడే. 2009లో ఆల్ ఫ్రీ అన్నాడు. 14లో చంద్రబాబు నాయుడు గారు, నేను సూటిగా అడుగుతున్నాను, ఒక బీసీ బిడ్డగా 142 హామీలు ఇచ్చారు బీసీల కోసం. బీసీల కోసం 142 హామీలు ఇచ్చారు. ఆ మేనిఫెస్టో ఎక్కడుందో తెప్పించుకోండి, మీరు మర్చిపోతారు, జనాన్ని మర్చిపోయారు అనుకుంటారు.